ఒక పాస్టరు పేరు వచ్చేసి నాగరాజు. ఇతను రంజిత్ Ophir Ministries నుంచి ట్రైనింగ్ నేర్చుకున్నటువంటి ఈ పాస్టరు ఒకవైపు పాస్టర్ వృత్తిగా చేస్తూ మరోవైపు పెయింటింగ్ పనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ వర్క్ కూడా చేస్తుండేవాడు.
మీరు హిందూసా? క్రిస్టియన్సా? అంటే అడిగిండ్రు నార్మల్‌గా.
నేను హిందూస్ క్రిస్టియన్స్ కూడా అడిగిండా? నిజాంపేట్ అది రంజిత్ ఓఫీర్ చర్చేనా?
తర్వాత ఆ! ఆయనదే అన్న.
అంటే మీరు రంజిత్ ఓఫీర్ చర్చికి వెళ్ళేవాడు నువ్వు.
ఆ! అక్కడికే వెళ్ళాను.
ఓకే.
అక్కడికే కొన్ని సిక్స్ మంత్స్ అలా వెళ్ళాను.
ఉమ్.
తర్వాత
ఫిబ్రవరిలో యాభై వేలు, మార్చిలో ఇరవై వేలు, మళ్ళీ జూన్లో ఇరవై వేలు.
ఆ! మార్చ్‌లో ఇరవై వేలు, జూన్‌లో ఇరవై వేలు.
ఈ ఇరవై వేలు ఇరవై వేలు ఇచ్చినట్టు నా దగ్గర ఆధారాలు ఇచ్చావు.
ఆధారాలు. హ్మ్.
కానీ యాభై వేలు ఎట్లా ఇచ్చినావు? యాభై వేలు ఇచ్చినట్టు క్యాష్ ఇచ్చావు.
క్యాష్ ఇచ్చినాను.
అంటే మొత్తం యాభై వేలు క్యాష్ ఇచ్చావు.
క్యాష్. హ్మ్. మరి నేను పాస్టర్, నేను ఎక్కడికి పోను. నాకు రెండు సంఘాలు ఉన్నాయన్నారు. ఇప్పుడు ఆ సంఘాలు కూడా లేవు.
ఇప్పుడు ఆ సంఘాలు ఏమైనాయి?
ఎవరు రావట్లేదన్న. తర్వాత కాల్ రికార్డ్ ఒకటి వచ్చింది, బయటకొచ్చింది.
ఓకే, అది నేనే పెట్టింది ఫస్ట్.
ఆ రికార్డ్ చూసి హ్మ్. ఆ రికార్డ్ చూసిన తర్వాత మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ కూడా చూ చేసిందామె. మాస్క్ పెట్టి ఇంకో ఇంటర్వ్యూ కూడా చేసిన తర్వాత లాస్ట్‌లో.
ఇప్పుడు ప్రెసెంట్ ఈ ఓఫిర్ మినిస్టర్ ఎంతమంది వస్తున్నారు?
ఎంత నలభై మంది అంతకుముందు వచ్చేటోళ్ళు.
నలభై నలభై మంది అంతేనా?
అంతే నలభై.
అంతకుముందు మూడు నాలుగు వందల మంది వచ్చేవాళ్ళు.
మొత్తం ఇంట్రెస్ట్ అవన్నీ కలిపి ఇప్పుడు మొత్తం లక్ష అరవై. హలో! అన్నా.
చెప్పు. ఆ, ఓకే, చెప్పు.
అదే నువ్వు పైసలు మొన్న ఇస్తా అన్నావు కదన్నా, ఇరవై తారీఖు కల్లా ఇస్- ఇచ్చేస్తా అన్నావు కదా! ఆ రోజు. ఇప్పుడు ఒక మా అన్న ఉన్నాడు. మా అన్నతో ఒకసారి మాట్లాడు.
ఉం?
మా అన్న ఉన్నాడు. మా అన్నతో ఒకసారి మాట్లాడు.
హలో హలో నమస్కారం అండి. హలో చెప్పండి.
అన్న నమస్తే అన్న. అన్న నమస్తే.
అంటే నేను ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ నేను మాట్లాడుతున్నానండి. Ex Christian Praveen Kumar, ex Christian YouTube ఛానల్లో ప్రవీణ్ కుమార్ అండి.
ఎవరండి? అవును అవును చెప్పండి.
అదే చెప్పండి, అసలు ఏంటండి ఈ అబ్బాయి ప్రాబ్లం అసలుకి?
ప్రాబ్లం ఏం లేదన్నా. హలో.
చెప్పండి చెప్పండి, వింటున్నాను. కట్ చేశాడు.
చేసి మాట్లాడొచ్చు కదా! మాట్లాడితే ఏమైతది?
आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
స్విచ్ ఆఫ్.
कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఇది అర్థం చేసుకున్నాను.
మరి వీడి పేరేంది? నాగరాజు. ఏందిరా నీకు బలుపు? ఇప్పుడు మాట్లాడితే ఏంట్రా? ఇప్పుడు ఇప్పుడు నీ కారు ఉంది కదా అరే నాగరాజు, నీ భార్యకు ఏంటది బ్యూటిషియనా?
మేకప్ షాప్, ఆ! బ్యూటీషియన్.
మేకప్ షాప్ ఉంది, మేకప్ ఉంది, కారు కొన్నావు, ఇల్లు కొన్నావు, మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నావు, బంగారం ఉంది, కడుపుకు అన్నం తింటున్నావు, ఏం తింటున్నావు నువ్వు?
పది తులాల బంగారం ఉందన్న.
ఈ అబ్బాయి ఈ అబ్బాయి పని చేసుకున్న కూలోడు పాపం, డైలీ కూలీ పేమెంట్. ఈ అబ్బాయి దగ్గర నీకు ఎట్లా తినాలనిపిస్తుందిరా? ఇప్పుడు ఒక పొజిషన్లో బాగలేదు, నువ్వు డబ్బులు తీసుకున్నావు, ఓకే. ఇప్పుడు పొజిషన్ బాగుంది కదా, పది రూపాయలు నీ కింద పని చేస్తున్నాడు అని సహాయం చేయాల్సింది పోయి తీసుకున్న డబ్బులు ఎగ్గొట్టడానికి ఫోన్ చేస్తే కట్ చేస్తావు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటావు. అంత బొలుపెంట్రా నీకు? మీ పాస్టర్ల బతుకులు మొత్తం ఇంతేనా? ఓరమ్మకు నా కొడకల్లారా, కొంచెమన్నా కడుపుకు అన్నం తింటున్నది. ఇప్పుడు నీ భార్య అన్నం తింటుంది కదా, నీ పిల్లలు తింటున్నారు అన్నారు కదా, అందులో నీకు కనిపించట్లేదా ఈ అబ్బాయి పడ్డ కష్టము?
Welcome to Telugu Ex Christian YouTube Channel. ఇప్పుడు మనము మనతో పాటు ఉన్నటువంటి ఎవరు అంటే ఒక చిన్న పిల్లవాడు, జస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, ట్వంటీ ట్వంటీ వన్ ఉంటుంది ఏజ్ అంతే. ఇతను ఒక పాస్టర్కి సంబంధించినటువంటి బాధితుడు. అంటే ఏ విధంగా బాధితుడు అనేది నేను మీకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఒక పాస్టరు పేరు వచ్చేసి నాగరాజు. ఇతను రంజిత్ Ophir Ministries నుంచి ట్రైనింగ్ నేర్చుకున్నటువంటి ఈ పాస్టరు ఒకవైపు పాస్టర్ వృత్తిగా చేస్తూ మరోవైపు పెయింటింగ్ పనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ వర్క్ కూడా చేస్తుండేవాడు. అతని దగ్గర వర్క్ చేస్తున్నటువంటి కార్తిక్ అనే ఒక అబ్బాయి దగ్గర నుంచి నాకు ఇల్లు కట్టుకోవాలి, నాకు అర్జెంటుగా డబ్బులు ఉన్నాయని చెప్పేసి మొత్తము తొంభై వేల వరకు డబ్బులు తీసుకున్నాడు. అంటే యాభై వేలు క్యాష్, ఇరవై వేలు ఇరవై వేలు రెండుసార్లు ఫోన్పే ద్వారా తీసుకొని అందులో పదివేలు మాత్రమే రిటర్న్ ఇచ్చాడు. అంత కాకుండా అతను నెల రెండు నెలల నుంచి చేస్తున్నటువంటి డైలీ పెయింటింగ్ వర్క్ అంటే కూలీ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఇది అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా డబ్బుల కోసం అడిగిన ప్రతిసారి ఇస్తాను, చూద్దాంలే, నెలకి ఎంత ఇస్తాను అని చెప్పుకుంటూ అతను చాలా రకాలుగా రెండు సంవత్సరాల నుంచి విసిగెత్తి పోయి ఇప్పుడు లాస్ట్కు మన ఆఫీస్ దగ్గరికి వచ్చి తన ప్రాబ్లమ్ మనతో పాటు చెప్పాలనుకున్నారు. కార్తిక్ గారు, ఇంతకు నమస్కారం. నాకు నేను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. చాలా చిన్న పిల్లవాడివి. నాకు తెలిసి నువ్వు మైనర్గా ఉన్నప్పుడే నువ్వు డబ్బులు ఇచ్చావు ఒక పాస్టర్ని ప్లస్ నాగరాజు అని చెప్పేసి నమ్మి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే నువ్వు అతనికి అసలు ఏం జరిగింది అనేది ఒకసారి నీ వేలో నువ్వు చెప్పు. అసలు అసలు ఏం జరిగింది, అతనికి ఎలా పరిచయము, ఎప్పుడు పరిచయము, పరిచయం అయిన తర్వాత అతనికి ఏ సందర్భంలో డబ్బులు ఇచ్చావు, ఇచ్చావు అనడానికి నీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అనేది మొత్తం నీ వేలో చెప్పు.
నేను పెయింటింగ్ వర్క్ చేస్తుంటాను. ఆయన కార్మిక్ నగర్కి వచ్చిండు. నేను అడ్డ మీద నించున్నా ఒకసారి. ఆయన వచ్చి తీసుకెళ్ళిండు పనికి రమ్మని. ఆయనతో పాటు పనికి వెళ్ళాను.
ఓకే.
వెళ్ళాను, చేసుకుంటున్నాను, కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఆయన అంటే నేను ఒక్కనే సింగిల్గా ఉంటాను కదా, ఇక్కడ ఎవరు నాకు లేరు, నేను ఒక్కనే ఉంటాను కాబట్టి ఆయన నాతో అన్నాడు, మీరు హిందూసా క్రిస్టియన్సా అంటే అడిగిండు నార్మల్గా.
నేను హిందూస్ క్రిస్టియన్స్ కూడా అడిగిందా పని చేసేటప్పుడు?
నార్మల్గా అడిగిండు.
ఓకే.
అంటే వన్ వీక్ అలా అయిపోయిన తర్వాత నేను హిందూసే అన్న, నేను నార్మల్గా పని చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన, మా నాన్న చూపించి నేను చేసుకుంటున్నా అని చెప్పిన. చెప్తే సరే అనుకుని టూ డేస్ తర్వాత తర్వాత టూ డేస్ తర్వాత ఆయనే ఇంటికి పిలిచిండు. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కూడా హైందవ కుటుంబం నుంచి వచ్చాం మేము కూడా. పెళ్ళైన తర్వాత రెండు వేల పదమూడులో మేము అలా పాస్టర్గా మారి ఇలా చేసుకుంటున్నా. నువ్వు కూడా ఒకసారి చర్చికి రా బాబు అంటే సరే వస్తా అని చెప్పినా కానీ వెళ్ళలేను. టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒక చిన్నారావు అనే వ్యక్తి నన్ను ఒకసారి తీసుకెళ్ళింది చర్చికి. అలా కంటిన్యూగా వెళ్తున్నా. ఆయన కూడా
అంటే నీకు పని ఇప్పించడంతో కాకుండా నిన్ను మత మార్పిడి కూడా చేశాడు.
చేసినాను.
అదే కదా ఇప్పుడు వాళ్ళ చర్చి కాడికి వెళ్ళి నేను ఏసు నమ్ముకున్నా నాతో పాటు నమ్ముకోమంటే ఎవడు నాగరాజు నాగరాజు అనేటోడు వాడు ఆల్రెడీ ఓఫిర్ గాడికి ఇచ్చిన ట్రైనింగ్ వల్ల ఈడు పాస్టర్ అయ్యి ఈడు పాస్టర్ వృత్తిగా కొనసాగిస్తూ వీడి కింద పనిచేసే ఇలాంటి వాళ్ళ స్టాఫ్ని కూడా కూలీనాళ్ళు పనిచేసే పని వాళ్ళు కూడా మత మార్పిడి స్టార్ట్ చేశాడు.
ఆ! చర్చ్‌కి రమ్మన్నాడు. చర్చ్‌కి రమ్మన్నాడు. హ్మ్.
అట్లా నువ్వు చర్చికి వెళ్ళావు.
ఆ! నేను అలాగే ఎళ్ళాను.
ఓకే,
ఎళ్ళాను కంటిన్యూగా ఇంకా అందరితో చర్చ్‌లో అందరితో కలిసిపోయాను.
అందరితో కలిసిపోయావు.
ఆ! చాలా మంది వరకు నేను తెలుసు అందరికి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు అందరికీ తెలుసు.
చర్చ్ ఎక్కడ ఉంది?
నిజాంపేట్ లో ఆ!
నిజాంపేట్. అది రంజిత్ ఓఫీర్ చర్చేనా?
అయింది అన్న.
అంటే మీరు రంజిత్ ఓఫీర్ చర్చికి వెళ్ళేవాడు నువ్వు.
ఆ! అక్కడికే వెళ్ళేటోడిని.
ఓకే.
అక్కడికే కొన్ని సిక్స్ మంత్స్ అలా వెళ్ళాను. తర్వాత ఆహ్, ఫిబ్రవరిలో ఈయన పైసలు అడిగిండు. సిక్స్ మంత్స్ అంటే ఆయన దగ్గర కంటిన్యూ చేస్తున్నా ఆయన పైసలు ఇస్తూనే వచ్చిండు. కంటిన్యూగా ఏ ఏ ఇబ్బంది రాలే. తర్వాత ఫిబ్రవరిలో ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి ఇరవై తారీఖు ఆ!
పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో.
పైసలు కావాలి కార్తీక్ అంటే అంతా మంచిగా కలిసిపోయినావు. ఆయన చిన్నారావు అనేది కొంతమంది దగ్గర పైసలు తీసుకున్న వాళ్ళకి ఇచ్చేసిండు. ఈయన అలా మోసం చేసి పోయేటోని కాదు. నాకు రెండు సంఘాలు ఉన్నాయి. ఆహ్, నువ్వు నేను అలా అంటున్నా అయితే కూడా నువ్వు ఊపిరి అదే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే ఆయన చూసుకుంటాడు. ఆయన చెప్పి రంజిత్ రంజిత్ ఓఫీర్ గారికి ఆయన ఆ!
ఎవరు చూసుకునేది ఇది? ఓఫీర్ గాడు.
నువ్వు నీకేమన్నా చర్చ్‌లో ఎవరన్నా సరే, నేనే కాదు ఎవరన్నా సరే నీకు పైసలు తీసుకొని ఇవ్వకపోతే నువ్వు జస్ట్ వెళ్ళి అలా చెప్తే చాలు ఆయన ఇప్పిస్తాడు అన్నాడు ఆయన.
ఎవడిపిస్తాడు? ఓఫీర్ గాడు.
రంజిత్ ఓఫీర్ ఇప్పిస్తారు అని నాగరాజు చెప్పిండు.
అంటే ఇప్పుడు నా దగ్గరికి రా రావడానికి ముందు మీరు ఓఫీర్ దగ్గరికి వెళ్ళారా?
ఆ! వెళ్ళాను. అంటే వెళ్ళాను కానీ పైసల గురించి టాపిక్ ఇది. మొన్న నిన్న వెళ్దామన్నాడు.
ఓకే, సరే నువ్వు కంటిన్యూ చెప్పు.
అలా ఆయన అన్నాడు. సరే అనుకుని ఇంకా కొంతమందితో మాట్లాడి ఆహ్, ఈయన ఇచ్చేస్తారని చెప్తే అప్పుడు నేను యాభై వేలు ఇచ్చా క్యాష్ డైరెక్ట్. క్యాష్ ఇచ్చాను. తర్వాత కంటిన్యూ పేమెంట్ ఇచ్చుకుంటూ వచ్చిండు. ఆయన దగ్గర పని చేసుకున్నాను.
నా డౌట్ ఏంటంటే నీ దగ్గర డబ్బులు లేక నువ్వు కూలీ పనికి వెళ్ళడానికి రోజుకు ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కూలీ పనికి వెళ్ళే అట్ట మీద మించండి నీ దగ్గర యాభై వేలు ఎక్కడి నుంచి వచ్చాయి?
హ్మ్. హ్మ్. పని చేస్తున్నా కదన్నా.
నువ్వు పనిచేసి పని చేస్తున్నావు అంటే నువ్వు దాపెట్టుకున్న డబ్బులా?
ఆ!
అంటే ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయని వాడికి తెలుసా నాగరాజు గారికి?
హ్మ్. తెలుసన్న.
తెలిసి ఆ డబ్బులు ఇప్పించుకున్నాడు.
హ్మ్.
నీ ఎట్లా తెలుసు వాడికి?
అంటే నేను ఎట్లా తెలుసంటే నేను అంతకుముందు నేను ఇవ్వకముందు సిక్స్ మంత్స్ నుంచి ఆయన దగ్గర పని చేస్తున్నా.
నువ్వు డబ్బులు ఇవ్వడానికంటే ముందు సిక్స్ మంత్స్ పని చేస్తున్నావు.
ఆ!
అంటే ఈ పని సందర్భంలో ఎప్పుడన్నా నాకు ఆ దగ్గర డబ్బులు దాపెట్టుకున్నాను ఇంత ఉన్నాయని చెప్పేది నా వాదన వచ్చిందా?
హ్మ్. నేను అవి చెప్పలేదు. ఆయన పేమెంట్ is ఇస్తాడు కదన్నా.
అవును.
ఆయన సలహాలు ఇస్తుంటాడు.
ఓకే.
నువ్వు పైసలు ఊరికే ఖర్చు చేయొద్దు. దాచిపెట్టుకో. లేదంటే ఏదన్నా కొనుక్కో బంగారం గిట్ట. ఇలా సలహాలు ఇస్తుంటారు మంచిగా.
ఓకే.
అలా సరే అన్నా నేను చూస్తాను కొనుక్కునే టైం కొనుక్కుంటా అని నేను చెప్పాను. అలా ఒకసారి మ్యాటర్ అలా వచ్చి నేనేం వడ్డీ కడతాను. నాకివ్వు అని అడిగిండు. అప్పుడు నేను ఇచ్చిన.
నువ్వు నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చావు?
హ్మ్. ఆయన పరి అదే ఇల్లు కొనుక్కుంటాను. నాకు కొంచెం పరిస్థితి బాలేదు.
ఆయన ఇల్లు కొనుక్కుంటానంటే నువ్వు డబ్బులు ఇచ్చినావు.
ఆ!
ముందు నీకు ఇల్లు ఉందా?
హ్మ్. నాకు లేదన్న.
నీకు ఇల్లు లేదు, నువ్వు ఎవరో ఇల్లు కట్టుకోవాలంటే నీ డబ్బులు ఇచ్చావు. సరే.
తర్వాత ఆయన మార్చ్‌లో మార్చ్‌లో నేను బాప్తీసం తీసుకున్నా. మార్చ్ సెకండ్
నువ్వు బాప్తిసం కూడా తీసుకున్నావు?
తీసుకున్నాను.
బాప్తిసం కూడా ఎ- ఎవరి దగ్గర?
తీసుకున్నాను. ఓఫీర్ మినిస్టర్ ఉంది.
ఓఫీర్ మినిస్టర్లో. ఓకే.
పాస్టర్ ఆయన పేరు మర్చిపోయాను.
ఎవడోడు?
క్రిస్టోఫర్ అయ్య గారు. యాక్చువల్‌గా రంజిత్ ఓఫీరే ఇయ్యాల్సింది.
ఓకే. ఆ,
ఆయనకు బాగాలేక ఆయన హాస్పిటల్‌కి పోయారు.
ఆ, ఓకే.
అప్పుడు ఈయన వచ్చి ఇచ్చారు. తర్వాత ఇంకా అలా చర్చ్‌కి వెళ్ వెళ్తున్నా కంటిన్యూగా.
ఉమ్.
తర్వాత అలా చూస్తూ చూసి తర్వాత ఈయన పైసలు ఇవ్వట్లేదు. వడ్డీ ఏప్రిల్ దాకా కట్టిండు. పోయిన సంవత్సరం ఏప్రిల్ దాకా వడ్డీ కట్టిండు. పేమెంట్ కూడా ఇచ్చుకుంటూ వచ్చిండు.
ఇప్పుడు మొత్తం యాభై వేలు క్యాష్ ఇచ్చావు.
యాభై వేలు ఇరవై వేలు ఉన్నాయి.
తర్వాత ఇరవై వేలు ఇరవై వేలు ఇచ్చినట్టు నా దగ్గర ఫోన్ పేలు ఉన్నాయి కదా, అవి ఎప్పుడు?
మార్చ్‌లో పదమూడో తారీఖు ఇరవై వేలు ఇచ్చినా అన్న.
ఫిబ్రవరిలో యాభై వేలు క్యాష్ ఇచ్చావు,
మార్చ్‌లో పద్ నెక్స్ట్ మంత్‌లోనే.
మ- మార్చిలో ఇరవై వేలు ఇచ్చావు.
అందులో తర్వాత మళ్ళీ జూన్‌లో ఇచ్చినా అన్న.
తర్వాత మా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్.
జూన్‌లో జూన్‌లో ఎలా ఇచ్చినానంటే వాళ్ళ నాగరాజు వాళ్ళ సిస్టరు హైదరాబాద్‌కి వచ్చింది.
ఉమ్.
అంటే వాళ్ళు పిల్లల్ని తీసుకొని ఆమె ఏదో వచ్చింది పరిస్థితి.
ఆ, ఆ,
అప్పుడు నేను డైరెక్ట్ చూసిన, అప్పుడు వాళ్ళతో కలిసి ఉన్నాను కాబట్టి చూసిన. నెక్స్ట్ ఫాస్టింగ్ ప్రేయర్ కూడా ఉన్నది అప్పుడు.
ఆ,
అప్పుడు ప్రేయర్కి ఉన్నది కాబట్టి ఇప్పుడు అందరూ పాస్టర్లు వస్తారు కొంచెం చూడు అంటే సరే అనుకుని ఇచ్చినప్పుడు ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇచ్చేస్తా అన్నాడు.
ఆ, ఆ,
ఇచ్చిన నేను కూడా ఫాస్టింగ్ ప్రేయర్కి వెళ్ళాను. ఆ రోజు మొత్తం ఉన్నా వచ్చేసాం మళ్ళీ రిటర్న్.
ఆ, ఆ.
ఆగస్టు దాకా ఆయనతో కలిసి పనిచేసినాం నాగరాజు తోటి.
ఎవరితోటి? నాగనాథ్. ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో యాభై వేలు, మార్చిలో ఇరవై వేలు, మళ్ళీ జూన్లో ఇరవై వేలు.
తర్వాత మార్చ్లో ఇరవై వేలు, జూన్లో ఇరవై వేలు.
ఆ, ఈ ఇరవై వేలు ఇరవై వేలు ఇచ్చినట్టు నా దగ్గర ఆ- ఆధారాలు ఇచ్చావు.
ఆధార్
కానీ యాభై వేలు ఎట్లా ఇచ్చినావు? యాభై వేలు ఇచ్చినట్టు క్యాష్ ఇచ్చావు.
నేను క్యాష్ ఇచ్చినాను.
అంటే మొత్తం యాభై వేలు క్యాష్ ఇచ్చావు, మొత్తం తొంభై వేలు ఇచ్చావు.
క్యాష్ ఇచ్చినాను. క్యాష్ తొంభై వేలు ఇచ్చినాను.
ఓకే. ఈ తొంభై వేలు నీకు ఎంత రిటర్న్ వచ్చినాయి?
రిటర్న్ అంటే పేమెంట్ అవి కాబట్టి ఒక పదివేలు ఇచ్చింటాడు అన్న.
పదివేలు నీకు రి- రిటర్న్ ఇచ్చాడు.
రిటర్న్ ఇచ్చారు. అలా ఎనభై వేలు పక్కన పెడితే నేను పని చేసిన పైసలు ఒక యాభై అరవై దాకా రావాలన్న.
యాభై వేలు రావాలా?
యాభై అరవై వేలు అంతా లెక్కేసి లక్ష అరవై ఇరవై ముప్పై ఎనిమిది వేలు రావాల. ముప్పై
అంటే ఈ పని చేసిన డబ్బులు ఎప్పటి నుంచి పని చేసావు?
అదే పోయిన సంవత్సరంలో నా పని చేసిన అన్న.
పోయిన సంవత్సరంలోనే కూలీ డబ్బులు రాలేదు.
కూలీ డబ్బులే రాలేదు. ఈ పరిస్థితులు బాగాలేదని ఆయన
ఇప్పుడు వీక్లీ వీక్లీ పేమెంట్ తీసుకునే మీరు, అంటే పెయింటింగ్ వర్క్ది వీక్లీ వీక్లీ పేమెంట్ ఉంటుంది.
వీక్లీ వీక్లీ ఉంటాను.
సంవత్సరం నుంచి పేమెంట్ రాకపోతే నువ్వు ఎట్లా చేస్తావు?
సంవత్సరం అంటే సంవత్సరం కాదన్న, త్రీ ఫోర్ మంత్స్ నుంచి వేయలేదన్న కంటిన్యూగా.
త్రీ ఫోర్ మంత్స్ నుంచి.
నేను డే చేసి కూడా నైట్ కూడా వర్క్ చేసిన ఆయన దగ్గర.
ఉమ్. ఓకే.
అలా డబల్ కూలి వెళ్ళి కొంచెం ఎక్కువ పని చేసిన ఆయన ఒకేసారి ఇస్తా అన్నాడు.
ఆ,
చీటీ కడుతున్నా అన్నాడు ఒకసారి, అది పాడుకొని ఇస్తా అన్నాడు.
ఆ, ఆ,
మళ్ళీ నేను పాస్టర్, నేను ఎక్కడికి పోను, నాకు రెండు సంఘాలు ఉన్నాయి అన్నాడు.
ఆ,
ఇప్పుడు ఆ సంఘాలు కూడా లేవు,
ఆ. ఇప్పుడు ఆ సంఘాలు ఏమైనాయి?
ఎవరు రావట్లేదు అన్న చర్చ్. అంటే ఈ నాగరాజు అనే అందరితో పైసలు అడిగి మరి ఏమైందో తెలియదు కానీ అంతకుముందు మీకు ఫోటో ఇచ్చినాం కదా, ఆయన పక్కనున్న నల్లగొండ చూడు, ఆయన విజయ్ భాస్కర్.
ఈ నాగరాజు, అవునవును. ఆ, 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 ఆ,
అంతకుముందు ఆయనే నడిపించేటోడు.
ఆ,
ఆయన ఉన్నప్పుడు యాభై మంది వచ్చేటోళ్ళు.
ఆ,
ఇక్కడ ఆర్సీపురంలో కూడా వచ్చేటోళ్ళు చాలామంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన లండన్ వెళ్ళిపోయాడు. లండన్ వెళ్ళిపోయి ఈయన పెట్టారు నాగరాజు అనే వ్యక్తిని. ఈయన వచ్చి తర్వాత మరి ఏం చేసిందో తెలియదు. ఇప్పుడైతే ఎవరు రావట్లేదు ఈ సంవత్సరం
అంటే ఇప్పుడు నాగరాజు మెయింటైన్ చేసే చర్చిలన్నీ కూడా వేరే వాళ్ళది. అతను పో- అతను లండన్ పోతూ పోతే వీడికి అప్పగించిపోయాడు.
అప్పగించిపోయారు.
ఈడేమో ఈ చేసిన పనులకు అందరూ చర్చిలు మానేశారు.
ఎవరు రావట్లేదు.
ఓకే.
ఈయన ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి, పోయిన సంవత్సరం వరకు కొంతమంది పది మంది దాకా వచ్చారు, తర్వాత ఇంకా ఎవరు రావట్లేదు. ఈ సంవత్సరం నుంచి ఇంకా ఈయనే నిజాంపేట వెళ్ళి వస్తాడు మళ్ళీ. ఇప్పుడు సండే సండే ప్రతిసారి ఇప్పుడు వెళ్తున్నాడు నేను.
ఓకే. సరే, అంటే ఇప్పుడు బాప్తిసం తీసుకున్నా మొత్తం క్రిస్టియన్ అయిపోయినావు.
అయిపోయినా మళ్ళీ వన్ ఇయర్ నుంచి చర్చికి పోతున్నాను.
మళ్ళీ ఎందుకు పోవట్లేదు చర్చికి?
పోవట్లేదు అంటే ఇప్పుడు
ఈయన డబ్బులు ఎగ్గొట్టాడనా?
డబ్బులు ఎగ్గొట్టాడనే కాదన్న, చాలా రీజన్లు ఉన్నాయి.
రీజన్స్ ఏంటి?
ఫస్ట్ రీజన్, పోయిన సంవత్సరంలో అది ఒక ఆమె కంప్లీట్ ఇచ్చింది కదా.
అవును, మా దగ్గరకు వచ్చి చెప్పింది.
మీ దగ్గరకు వచ్చి చెప్పింది.
అవును అవును.
అప్పుడు లలిత్ కుమార్ అని ఆయన వీడియో చూసాను.
అవును అవును
తర్వాత కాల్ రికార్డ్ ఒకటి వచ్చింది, బయటకు వచ్చింది.
ఓకే, అది నేనే పెట్టింది ఫస్ట్.
ఆ రికార్డ్ చూసి ఆ రికార్డు చూసిన తర్వాత మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ కూడా చేసింది ఆమె, మాస్క్ పెట్టి ఇంకో ఇంటర్వ్యూ కూడా చేసిన తర్వాత లాస్ట్ లో మొత్తం కేసు అయిపోయిన తర్వాత అది కూడా చూసినా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే ఆయన నాకు నచ్చక,
సో ఇవన్నీ చూసి
నాకు కొన్ని నచ్చక ఇంకా వెళ్ళాలనిపించలే. ఇంకా ఈయన
అంటే నువ్వు వెళ్ళేది ఓఫీర్ మినిస్ట్రీస్ కాదు కదా, నాగరాజ్ చర్చి కదా. అంటే ఈ దొంగల ముఠ అంతా ఒకటే అనుకున్నారా?
అట్లా కాదన్నా, ఈయన ఓఫీర్ మినిస్ట్రీ, ఈయన కూడా
వీడు కూడా ఓఫీర్ మినిస్ట్రీ,
ఓఫీరిస్టే.
ఓకే,
ఈయన కూడా ఇప్పుడు సండే సండే ఇప్పుడు ఎవరు రావట్లేదు, ఈయన డైరెక్ట్ అక్కడికి వెళ్తాడు, నిజాంపేటకి వెళ్ళి వస్తాడు మళ్ళీ. ప్రతి సండే వెళ్తాడు. ఇప్పుడు
ఇప్పుడు ప్రెసెంట్ ఈ ఓఫీర్ మినిస్టర్ ఎంతమంది వస్తున్నారు?
అంతా నలభై మంది. అంత ముందు అంతే, నలభై
నలభై నలభై మంది అంతేనా? అంతకుముందు మూడు నాలుగు వందల మంది వచ్చేవాళ్ళు.
పోయిన సంవత్సరంలో కొంతమంది వచ్చేటట్టు, ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది. ఇంకా నేను బయటకు వచ్చేసిన సంవత్సరం నుంచి నేను పోవట్లేదు. ఈ సంవత్సరం నుంచి. కానీ అలాగా ఇంకో మనిషి బయటకు వచ్చింది, చెప్పినా కదా, ఇంకో మనిషి బయటకు వచ్చింది, ఇంకా కొంతమంది వచ్చి వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు అలాగే వెళ్ళిపోతారు.
అవునవును, Very good. So మొత్తానికి మా ప్రభావం పడింది అంటారు. మా వీటిని నేను ఓఫీర్ గారిని టార్గెట్ చేశాను వన్ ఇయర్ నుంచి. ఓకే రైట్, ఇప్పుడు ఏంటంటే మనం పాయింట్కి వద్దాం.
ఓకే,
మొత్తము నువ్వు ఒక తొంభై వేలు క్యాష్ ఇచ్చావు, తర్వాత నువ్వు పనిచేసిన కూలీ డబ్బులు ఒక నలభై వేలు యాభై వేలు ఉన్నాయి, మొత్తం ఒక లక్ష ముప్పై వేలు ఉన్నాయి.
ముప్పై ఎనిమిది వేలు
లక్ష ముప్పై ఎనిమిది వేలు వరకు నువ్వు నైట్ అండ్ అన్ని పనిచేస్తావు. ఈ డబ్బు. సరే, ఈ డబ్బులు ఒకవేళ ఇవ్వకపోతే ఇక్కడ ఒక పెద్ద దిక్కు ఓఫీర్ ఉంటాడు కదా, ఓఫీర్కి చెప్తే ఇప్పిస్తాడని చెప్పేసి స్టార్టింగ్ ఒక మాట చెప్పావు కదా.
ఆయనే చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ ఓఫీర్ దగ్గరికి వెళ్ళి అడగడం ఏమైనా చేసావా?
నిన్న వెళ్దామని ఆయనతో మాట్లాడ అంటే ఆయన ఆయనతో మాట్లాడలే, మా దోస్తుతో మాట్లాడినాము. ఆయనతో ఓఫీర్ గారి అసిస్టెంట్ సురేష్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయనకు ఫోన్ చేసినాం. నా దగ్గర లేదు, వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళు ఫోన్ చేసినారు. నిన్న మాట్లాడితే ఇంకా ఈ నాగరాజు వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు. వీళ్ళు ఆయన అయితే అక్కడ దాకా వెళ్ళొద్దు, మేము చూసుకుంటామన్నారు. వీళ్ళు వీళ్ళు చూసుకుంటామన్నారు. వీళ్ళు కూడా అలాగే మాట్లాడుతారు, చేస్తారులే ఎక్కడ పోతాడు ఆయన అది ఇది అని. ఆయన నిన్న వెళ్దాం అనుకున్నా, తర్వాత వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే ఓఫీర్ గారు లేరు ఇప్పుడు, బయటికి వెళ్ళారు, నైట్ ఒంటి గంటకు వస్తారు, అప్పటిదాకా రారు, నువ్వు రావాలంటే సండే రా, సండే కలిసి చర్చిలో మాట్లాడుకుందాం అన్నారు. నేను చర్చ్కి వెళ్దాం, నేను సీదా అనేసిన, చర్చ్కి వెళ్దాం మానేసిన అన్న, ఇప్పుడు నువ్వు సండే రమ్మంటున్నావు, సండే వస్తే నేను ఒక్కడిని అయిపోతాడా, మీరందరూ ఉంటారు, నేను ఒక్కడిని ఏం మాట్లాడాలన్నా, మీరేం మాట్లాడితే అదే రైట్ అవుతుంది నేను చెప్పిన. సరే అయితే అని చెప్పి పెట్టేసిన అంతే. ఇది మీకు నిన్న ఆయన నాగరాజు మా ఫ్రెండ్తో ఏమన్నారంటే, వీడేమైనా కేసు పెడతాడేమో, నేను ఆల్రెడీ అడ్వకేట్తో మాట్లాడినా,
నువ్వు కేసు పెడతావు,
నేనేమైనా కేసు పెడతానేమో అని మా ఫ్రెండ్తో అన్నాడంట. ఆల్రెడీ అడ్వకేట్తో మాట్లాడినా అని చెప్పు వానికి అన్నాడు. మా ఫ్రెండ్ నిన్న నాకు చెప్పింది అన్నమాట.
ఓకే,
ఒకవేళ నేను గొడవకు వస్తా అంటే నా దగ్గర ఉన్న బ్యాక్గ్రౌండ్ నా దగ్గర ఉంది, చూసుకుందాం అన్నాడు ఆయన చెప్పిండు.
అని చెప్పాడు వాడు. చెప్పాడు. మీ ఇక్కడ కాల్ రికార్డ్స్
కాల్ రికార్డ్ ఉంది కానీ అది రికార్డ్ అయిందో లేదు, ఉంది
ఉంటే నేను యూట్యూబ్లో ప్లే చేస్తాను.
ఫైవ్ మినిట్స్ రికార్డ్ ఉంది, మీకు పంపిస్తాను.
ఓకే, ఇప్పుడు మొత్తం మీద ఇప్పుడు లైవ్లో ఇప్పుడు ఫోన్ చేసి అసలు డబ్బు విషయం ఏమైనా ఒకసారి అడుగు.
ఆయన ఫోన్ చేస్తాను. ఓకే అన్న, ఫోన్ చేస్తాను.
సో ఇప్పుడు మనం కూడా తెలుసుకుందాము.
మొత్తం ఇంట్రెస్ట్ అవన్నీ కలిపి ఇప్పుడు మొత్తం లక్ష అరవై. హలో అన్న,
హలో, ఆ, ఓకే చెప్పు.
అదే నువ్వు పైసలు మొన్న ఇస్తా అన్నావు కదా అన్న, ఇరవై తారీఖు కల్లా ఇచ్చేస్తా అన్నావు కదా, మొత్తం మొత్తం ఇప్పుడు వడ్డీ అన్నీ కలిపి లక్ష అరవై ఐదు రావాలా?
అవును బాబు, నేను చూశాను.
ఒక ఒక మాట విను విను నువ్వు నేను ఫోన్ చేయలేదు మొన్న, నువ్వే ఫోన్ చేసి ఇస్తా అన్నావు, ఇస్తా అన్నావు, మళ్ళీ కలిసావు, కలిసి ఇప్పుడు లక్ష అరవై ఐదు మొత్తం అయింది.
అవును
నువ్వేమన్నావు ఇప్పుడు మళ్ళీ మూడు సంవత్సరాలు అంటున్నావు.
బాబు, నేను చెప్పేది ఇప్పుడు గొడవ కాదు, నేను చెప్పేది నువ్వు చెప్పి చెప్తే కానీ నేను ఎంత నేను చెప్పేది దీంట్లో గొడవ కాదు, దీంట్లో మోసం కాదు.
ఒక ఒక మాట ఒక మాట ఒక మాట సరే.
నువ్వు ఏమైనా
మోసం మోసం అలా కాదన్నా, ఇప్పుడు నేను ఇచ్చి టూ ఇయర్స్ అయింది.
మోసం కాదు, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా విను, నా మా- నా- నా మాట నువ్వు వింటే నీకు.
మొన్న మొన్న నువ్వేమన్నావు కాదు, మొన్న నువ్వేమన్నావు మాట్లాడుతున్నావు?
నువ్వు మాట్లాడుకో,
హలో, అదే ఒక మాట విన్ను తర్వాత చెప్పన్నా.
హలో, ఉమ్, సరే
నేను చెప్పేది విను, చెప్పేది విను ఫస్ట్.
ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది కదా నేను ఇచ్చి. హలో, ఇప్పుడు నేను two thousand twenty four February ఇరవై తారీఖు ఇచ్చిన.
టూ ఇయర్ వన్ ఇయరే కదా బాబు.
ఇప్పుడు ఈ ఫిబ్రవరి వచ్చి టూ ఇయర్స్ అయింది, వన్ ఇయర్ దాటిపోయింది.
వన్ ఇయర్ దాటింది, టూ ఇయర్ అవ్వలేదు కదా.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా అయిపోయింది కదా, అయిపోయింది.
ఉమ్,
ఇంకా ఇప్పటిదాకా నేను ఊరికి వెళ్ళాలని చెప్పినా, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పినా, ఇప్పుడు మా మేస్ దగ్గర యాభై వేలు తీసుకున్నాను నేను, మొన్న పదిహేడో తారీఖు తీసుకున్నా. ఇప్పుడు నువ్వు ఇరవై తారీఖు ఇస్తాను, నువ్వే ఫోన్ చేసినావు, నేను చేయలేదు, నువ్వు ఫోన్ చేసి చెప్పినావు కాబట్టి కాబట్టి నేను తీసుకున్నా ఆయన దగ్గర పైసలు.
అవును. ఉమ్,
ఇప్పుడు నువ్వు మూడు సంవత్సరాలు ఉంటున్నావు, మూడు సంవత్సరాలు అంటే ఇప్పుడు నాకు అవ్వదు. కాబట్టి ఇప్పుడు ఒక మా అన్న ఉన్నాడు, మా అన్నతో ఒకసారి మాట్లాడు.
నేను మాట్లాడు.
ఉమ్.
మా అన్న ఉన్నాడు, మా అన్నతో ఒకసారి మాట్లాడు.
హలో హలో నమస్కారం అండి. హలో చెప్పండి.
అన్న నమస్తే అన్న, అన్న నమస్తే.
అంటే నేను ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ నేను మాట్లాడుతున్నాను అండి. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ని, ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో ప్రవీణ్ కుమార్ని.
ఎవరండి? ఆ, చెప్పండి.
అదే చెప్పండి, అసలు ఏంటండి ఈ అబ్బాయి ప్రాబ్లం అసలుకి?
ప్రాబ్లం ఏం లేదన్నా. హలో
చెప్పండి చెప్పండి, వింటున్నాను. కట్ చేశాడు.
కట్ చేసిన.
మీరు ఎక్స్ క్రిస్టియన్ అని ఎందుకు
ఎందుకు చెప్పాలి అందులో అదేం లేదు, కానీ కాల్ కట్ చేశాడు. మళ్ళీ ఫోన్ చేయవాడికి ఎందుకు ఎత్తాడు?
ఇప్పుడు ఎత్తారు ఆయన అంతే. నేను పోయినసారి చేస్తుంటే రోజుకి కనీసం అరవై సార్లు చేస్తా. పోయినసారి అరవై సార్లు చేస్తున్నా కూడా ఒక్కసారి కూడా రెస్పాండ్ రెస్పాండ్ అవ్వలే.
నెంబర్ ఏంటి? నేను కాల్ చేస్తా.
తర్వాత మీ ఫోటో నేను పంపించిన, మీ ఫోటో నేను సేవ్ చేసుకున్నా కదా, మీ ఫోటో పంపించి ఒక మెసేజ్ పంపించిన, మనం స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అప్పుడు పంపించి నేను డిలీట్ చేసిన. ఆయన చూసిండు, చూసి నేను ఇచ్చేస్తాను అది ఇది అన్నాడు. మళ్ళీ సీరియస్ అయ్యి నీ ఇలాంటి సినీగాల దగ్గర తీసుకున్నా అది ఇది కొన్ని మాటలు మాట్లాడిండు.
ఓకే.
మాట్లాడి మా ఫ్రెండ్తో, మా ఫ్రెండ్ ఒక ఆయన ఆయనతో చెప్పింది, చిన్నారావు అనే వ్యక్తితో, వాడు ఒక వేస్ట్ గాడు అది ఏమేమి చెప్పిండో వల్ల వాడు అలా నాతో ఉన్నాడు, మీ వాడి నెంబర్ ఇస్తే తీసుకున్నాను.
నెంబర్ చెప్పండి.
ఇప్పుడు తీసుకున్నాం, ఇచ్చేటోడైతే ఇలా ఫోన్ కట్ చేయడు కదన్నా, పోనీ కట్ చేసి రిటర్న్ అన్నా చేయాలి కదా, కట్ అయిపోయింది అనుకుంటే చేసి మాట్లాడచ్చు కదా, మాట్లాడితే ఏమవుతుంది అన్న?
आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है।
స్విచ్ ఆఫ్. ఓకే,
कृपया कुछ समय पश्चात प्रयास करें।
మీరు అర్థం చేసుకున్నాను. ఇంకా
వీడి పేరేంది? నాగరాజు. ఏందిరా నీకు బలుపు? ఇప్పుడు మాట్లాడితే ఏంట్రా? ఇప్పుడు డబ్బులు ఇందాక మాట్లాడినావు, డబ్బులు ఫోన్ కట్ చేస్తావు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటావు. ఇది వీడి పరిస్థితి. అంటే వీడు డబ్బులు ఇచ్చే ఉద్దేశం లేదు. ఇంకా డబ్బులు ఇచ్చే ఉద్దేశం ఉంటే ఫోన్ ఎందుకు కట్ చేస్తాడు? ఎందుకు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటాడు?
అదే. తర్వాత ఆయన ఓఫీర్ గారితో కలవడానికి అయితే నేను వస్తా అన్నాడు. మళ్ళీ ఆయన
ఎవడోడు బోఫిరిగాడు వార్త కలవటిక
కలవనీకైతే నువ్వు ఎప్పుడు పిలిచినా వస్తా అన్నాడు. నిన్న కూడా రమ్మంటే వస్తా అన్నాడు, మళ్ళీ ఏదో నాకు పని ఉంది రావట్లేదు అన్నాడు. సరే మేము వెళ్దామంటే మళ్ళీ ఆయన లేరు అని దొంగ నాటకాలు ఏదో వీళ్ళందరూ నాడి కొంతమంది నాడి.
ఈడికి. సరే, అది మీరు విన్నారు కదా. ఇప్పుడు నా తరపున నేను ఏ విధమైనటువంటి హెల్ప్ చేయాలో ఇప్పుడు ఉన్నటువంటి ఆధారాలన్నీ పరిశీలించి నేను చెప్తాను ఏం చేయాలన్నది.
ఓకే అన్న,
సో ఇప్పుడు ఈ వీడియో చూసారు కదా, ఇంకా ఇంకేమైనా చెప్పాలని ఉందా?
ఇంకా అంతే అన్ని పాయింట్స్ వచ్చేసినాయి.
చెప్పాలనుకున్న అన్ని పాయింట్స్ వచ్చేసా?
కానీ ఆయన పరిస్థితి బాగాలేదని ఒకవేళ అందరితో అనొచ్చు, కానీ ఆయన పరిస్థితి బాగాలేకపోతే ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు శ్రీ చైతన్య వాళ్ళ పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని,
వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇద్దరు ఆడపిల్లలు మగ పిల్లలు?
ఒక మగపిల్లడు ఇంకోటి ఆడపిల్ల.
వాళ్ళ పేర్లు ఏం చెప్పొద్దు. వాళ్ళు ఎంత క్లాస్ చదువుతున్నారు?
ఒకటి టెన్త్, ఇంకోటి సెవెంత్. అమ్మాయి అమ్మాయి సెవెంత్, టెన్త్.
పేర్లు ఏం చెప్పొద్దు, నేను మ్యూట్ చేస్తానులే, పేర్లు రావద్దు.
ఓకే ఓకే. ఆయనది మూడు లక్షలు ఇద్దరిది ఫీజు సంవత్సరానికి. నేను వచ్చినప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తున్నారు. సంవత్సరం సంవత్సరం ఓ ఫీజులు అయితే కడుతున్నాడు. పదివేలు రూమ్ రెంట్ కట్టుకుంటున్నాడు. షాప్ది పదివేలు రూమ్ రెంట్ కట్టుకున్నాడు. అప్పుడు అడ్వాన్స్ లక్ష ఎంతో ఇచ్చుకున్నారు వాళ్ళు షాప్ దాన్ని కూడా. తర్వాత రెంట్ కట్టుకున్నాడు, తినడానికి ఉంది, కారు కొన్నాడు, బెలినో కార్. తర్వాత పది తులాలు బంగారం ఉందన్నాడు ఆయన. ఊళ్ళో ఇల్లు కట్టినా అన్నాడు. ఇక్కడ కూడా కా అక్కడెక్కడో ఇల్లు గవర్నమెంట్ ఇల్లు చిన్నది కొన్నా అన్నాడు. ఇవన్నీ ఉన్నాయి. లేదు ఆయన పరిస్థితి బాగాలేదని చెప్పొచ్చు అందరితో అని. ఇవన్నీ ఉన్నాయి. కొంతమంది దగ్గర పైసలు నా దగ్గర నా దగ్గర తీసుకున్నాడు, ఇంకొంతమంది దగ్గర పైసలు తీసుకున్నాడు. వాళ్ళు కూడా కొంచెం కేసు పెడతామని వాళ్ళు కూడా
ఇప్పుడు మీ మీ దగ్గర తీసుకున్న వాళ్ళు మోసపోయిన వాళ్ళందరూ ఉన్నారా? ఎంతమంది ఉన్నారండి? ఇప్పుడు నువ్వు పిలిస్తే కాంటాక్ట్లు వస్తారా?
వాళ్ళు వీడియో చూసి వస్తే రావచ్చు మళ్ళీ మీకు ఫోన్ చేయి.
వాళ్ళ కాంటాక్ట్ ఏదైనా ఓకే, ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ పాస్టర్ నాగరాజు అనే దగ్గర వాడు ఒంటరిగాడు, వాడు రచిత్ లోఫర్ గాడు, లోఫర్ కాదు ఓఫిర్ గాడు, ఆ ఓఫిర్ గాడు దగ్గర ఉన్నటువంటి నాగరాజ్ అనే వీడి దగ్గర మోసపోయినటువంటి బాధితులు డబ్బుల పరంగా ఎవరన్నా ఉంటే మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు మీరు వాట్సాప్ త్రూ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఎవరెవరు ఎంత డబ్బులు మోసపోయారు ఏంటి విషయాలన్నీ దాని మీద పరిశీలించి అవసరమైతే మనం కేసు వేద్దాం. ఇప్పుడు ఈ అబ్బాయి దగ్గర క్లియర్గా ఆధారాలు ఉన్నాయి. ఈవెన్ కాల్లో కూడా అతను ఒప్పుకున్నాడు, లక్ష యాభైలో ఉన్నాయని చెప్పేసి మొత్తం అతను ఒప్పుకున్నాడు. ఇంకా మన దగ్గర ఆధారాలు ఉంటే మనం చూద్దాం. అంటే ఇప్పుడు ఈ పిల్లడి వయసు ఎంత? ఇప్పుడు నీ కారు ఉంది కదా అరే నాగరాజు, నీ భార్యకు ఏంటది బ్యూటిషియన్,
బ్యూటీషియన్,
మేకప్ షాప్ ఉంది, మేకప్ ఉంది, కారు కొన్నావు, ఇల్లు కొన్నావు, మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నావు, బంగారం ఉంది, కడుపుకు అన్నం తింటున్నావు, ఏం తింటున్నావు నువ్వు?
పది తులాల బంగారం
ఈ అబ్బాయి ఈ అబ్బాయి పని చేసుకున్న కూలోడు పాపం, డైలీ కూలీ పేమెంట్. ఈ అబ్బాయి దగ్గర నీకు ఎట్లా తినాలనిపిస్తుందిరా? ఇప్పుడు ఒక పొజిషన్లో బాగలేదు, నువ్వు డబ్బులు తీసుకున్నావు, ఓకే, ఇప్పుడు పొజిషన్ బాగుంది కదా, పది రూపాయలు నీ కింద పని చేస్తున్నాడు అని సహాయం చేయాల్సింది పోయి తీసుకున్న డబ్బులు ఎగ్గొట్టడానికి ఫోన్ చేస్తే కట్ చేస్తావు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటావు, అంత బొలుపెంటరా నీకు? మీ పాస్టర్ల బతుకులు మొత్తం ఇంతేనా? ఓరమ్మకు నా కొడకల్లారా, కొంచెమన్నా కడుపుకు అన్నం తింటున్నది. ఇప్పుడు నీ భార్య అన్నం తింటుంది కదా, నీ పిల్లలు తింటున్నారు అన్నారు కదా, అందులో నీకు కనిపించట్లేదా ఈ అబ్బాయి పడ్డ కష్టము? కూలీ పని చేసే డబ్బులు అట్లా ఎట్లా తింటారా? ఇప్పుడు వీటికంటే సిగ్గులేదు. వీళ్ళ భార్యకు చెప్తున్నా, వీళ్ళ భార్య నీకు కూడా సిగ్గులేదమ్మా, ఇప్పుడు తింటారు కదా, మళ్ళీ బాత్రూమ్కి పోతారు కదా, సిగ్గులేదా? ఆ డబ్బులలో కార్తీక్ పడిన కష్టం కూడా ఒకప్పుడు ఉండేది అనేది. తింటారు ఇంత ఇంత, కామన్ సెన్స్ ఉండాలి. అన్నం తింటున్నాము మీ ప్యాచి ఆ ఓఫిర్ గారి వల్ల కలిస్తే ఏదైనా ప్రయోజనం ఉందంటే మన కలవడానికి వాడు పెద్ద పెద్ద విఐపి పర్సన్, తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ముప్పై మంది లేరు చర్చికి, నువ్వు పెద్ద బిజీ పర్సన్ అరా నువ్వు? లేచి ఒక పది అడుగులు కూడా నడవలేవు, నువ్వు పెద్ద బిజీ పర్సన్ వా? నిన్ను కలవాలంటే మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా, నువ్వు పెద్ద విఐపి పర్సన్ వా? ఈ ఈ లోఫర్ గారిని కలవడానికి మళ్ళీ బిజీ పర్సన్ అంట, రాత్రి ఎప్పుడు అవసరం అంట, బొచ్చు బీకమను వాడిని పండుకొని. వాడెవడు, వాడు ఇంకోటి ఉంటాడు, వాడి పేరు చుంచు అని చెప్పేసి ఒకడు ఉంటాడు, వాడి పేరు ఏదో ఉంది, మార్కో మూర్కో
మార్క్ బాబు.
వాడు ఒక పెద్ద బేవర్స్ గాడు. వాడేం చేస్తున్నాడు వాడు? వాడిని కలిసినావా?
లేదన్న,
అసలు పరిచయం లేదా? వాడు ఇట్లాంటి సెటిల్మెంట్ ఏదో చేస్తానని చెప్పేసి ఏదో చేస్తుంటాడు వాడు. వాడు కూడా ఏం చేయలేదు, హెల్ప్ చేయలేదా?
హ్మ్. లేదన్న.
వాడు కూడా పెద్ద అసలు ఈ ఓఫీర్ మినిస్టర్లో పెద్ద బేవర్స్ గా లేరు, మొత్తం బ్యాచే మొత్తం వీళ్ళందరూ కూడా. పేరు ఇంటే వాడికి వణుకు పుట్టింది, వాడికి మాట్లాడలేడు కనీసం. తీసుకునేటప్పుడు నాయన నాకు కొంచెం హెల్ప్ అని చెప్పి అడిగే విధానం మాట్లాడు.
అవును.
ఇప్పుడు ఇస్తలే ఏమి నేను ఇస్తాను కదా ఇట్లా మాటలు వస్తాయి.
ఆ!
అది వీడియో రిలీజ్ అయిన తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి బాధితులు ఎవరైనా ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మనము మన ప్రయత్నం మీద మనం చేద్దాం. ఓకే, అది అట్లాగే మన ముందున్నటువంటి కార్తీక్ కూడా మనం సహాయం చేద్దాము. మీకు ఎప్పుడు కూడా మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ నా తరపు నుంచి నేను ఎంతవరకు హెల్ప్ చేయగలను అంతవరకు నేను చేస్తాను.
ఓకే అన్న. Thank you అన్న.
ఈ అన్నీ నేను సేకరించిన తర్వాత నేను ఒకసారి మా వాళ్ళతోటి మాట్లాడి మనకు ఖచ్చితంగా అవసరమైతే కేసు పెడదాం.
ఓకే అన్న.
కేసు పెట్టైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడు ఎక్కడ ఉంటాడు, వాడి ఇల్లు ఎక్కడ,
మణికొండ అన్న. అది ఖాజాగూడ ఎంఐజీ ఫ్లాట్‌లో ఉంటాడు. లాంకో హిల్స్ దగ్గర ఉంటది.
ఎక్కడ వాడు మణికొండ ఫ్లాట్ ఎక్కడ?
M I G flat Lanco Hills. Lanco Hills దగ్గరలో ఉంటాడు.
Okay
ఎంఐజీ ఫ్లాట్‌లో ఉంటాడు.
ఓకే, వన్ బిహెచ్కే టూ బిహెచ్కేలో వాడు ఉండేది?
టూ బిహెచ్‌కే అనుకుంటున్నా.
Two B H K.
One B H K, two B H K తెలవదు అంత.
అందరూ నీలాంటి వాళ్ళ దగ్గర పీల్చిన రక్తంతో వాడు అదంతా దొంగ సొమ్ము మొత్తం.
నా దగ్గర ఇంకా కొంతమంది దగ్గర తీసుకున్నారు. వాళ్ళ దగ్గర తీసుకుని ఈ
అంటే మళ్ళీ నువ్వు బెదిరిస్తావారా? నీ వెనక పెద్ద రౌడీ ఉన్నారు ఏమంటున్నాడు, బెదిరిస్తున్నాడు? మళ్ళీ
ఆ! కొన్నిసార్లు బెదిరించాను.
బెదిరించాడు అంటే పిల్లోళ్ళే ఏమని చేయలేదని చెప్పేసి వాడు బెదిరించడం స్టార్ట్ చేస్తాడు.
ఆ! నేనేమన్నానంటే మొన్న ఫోను చేసినప్పుడు నువ్వే ఫోను చేసి అన్నావు కదా! ఇస్తా అని. పైసలు మొత్తం నేను లెక్కేసి చెప్పినా కదా! మరి ఇచ్చేయచ్చు కదా! అంటే ఇస్తాలేరా ఎక్కడ పోతాను అంటాడు. సరే అయితే నేను గొడవకు వస్తాను అంటే నువ్వు రా చూసుకుని నువ్వు నన్ను కొడతావో నేను నిన్ను కొడతాను అంటాడు. లేదంటే సరే నేను పాస్టర్ దగ్గర ఆయ- ఆయనే చెప్పిండు రంజిత్ ఓఫీర్ దగ్గర పోతే నీ సమస్య క్లియర్ అవుతుందని. ఒకప్పుడు నాగరాజు రెండు సంవత్సరాల కింద చెప్పిండు.
ఎవరు చెప్పాడు? నాగరాజ్ చెప్పిండా? ఇప్పుడు ఇప్పుడు లే
ఇప్పుడు నేను అదే అన్నా, నేను అక్కడికి వెళ్ళి చెప్తాను అంటే పద నేను కూడా వస్తాను నువ్వేం చెప్తావు నేను.
వాడు కూడా దొంగ నా కొడుకే, వాడు బేవర్స్ నా కొడుకులో లోఫర్ గాడు నెంబర్ వన్ వాడే. వాడు కరెక్ట్గా ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు వీళ్ళైతే ఇట్లా ఎందుకు తయారవుతారు? ఈ ఓవీరి మినిస్టర్ పెద్ద బేవర్స్ మినిస్టర్స్ మొత్తం.
మా ఫ్రెండ్ దగ్గర కూడా కొంతమంది తీసుకున్నారు అన్న, వానికి కూడా పాపం ఇవ్వట్లేదు.
మీ ఫ్రెండ్స్ ఎవరెవరి దగ్గర తీసుకున్నారో ఎంత తీసుకున్నారో వాళ్ళ దగ్గర ఇప్పుడు నీ దగ్గర ఉన్నట్టు ఆధారాలు వాళ్ళ దగ్గర కూడా ఆధారాలు ఉంటే వాళ్ళ కాంటాక్ట్ కూడా సంపాదించి మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలో అలా ప్రొసీడ్ అవుదాం. ఓకే అదండి.
ఓకే అన్న.
సో ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి బేవస్ పోరమ్మకు పాస్టర్లు అని చెప్పి ఇలాంటి దొంగనా కొడుకులు పెట్టే కన్నీళ్లకు మీరు డబ్బులు మాత్రం ఇవ్వగాకండి. కానుకలు దొబ్బుతారు. మళ్ళీ చర్చికి వెళ్ళినప్పుడు ఏమైనా కానుకలు దశభాగాలు అవి సపరేట్ కదా, అవి దొబ్బుతాడు.
ఉమ్, అవి సపరేట్.
ఇల్లు కట్టుకుంటా అని చెప్పి యాభై వేలు దొబ్బుతాడు, ఇరవై వేలు ఇరవై వేలు దొబ్బుతాడు. మళ్ళీ నలభై వేలు పంపించాను రాలేదన్నట్టు మళ్ళీ ఫేక్ ఒక మెసేజ్ ఒకటి పెడతాడు ఈ ఫేక్ గాడు. సరే వీళ్ళ సంగతి ఏదైనా మనం చేద్దాము. Thank you so much.